ప్రభుత్వ పరిపాలనలో పారదర్శకతను పెంపొందింపజేసే విధంగా అవినీతిని నిర్మూలించుటకై మరియు ప్రజలలో అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించుటకు చైతన్యపరిచే విధంగా సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ విజిలెన్స్ అవగాహన వారోత్సవాలను నిర్వహిస్తుంది. ఈ సందర్భంగా మన మహనీయులు, నిజాయితీకి మారుపేరైన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు నెలకొల్పిన ఆదర్శాలను మనం మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకసారి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అధికారిక పర్యటనలో ఉన్నారు. రాత్రి అయింది. అప్పుడు వారు ఒక ప్రభుత్వ అతిథి గృహంలో బస చేయుటకు వెళ్ళారు. భోజనం ముగించుకున్న తర్వాత ఒక క్యాండిల్ తీసి వెలిగించి అధికారిక ఫైల్స్ను చూశారు. తర్వాత ఆ క్యాండిల్ను ఆర్పివేసి మరొక క్యాండిల్ తన యొక్క బ్యాగ్ నుండి తీసి వెలిగించి ఒక లేఖ రాస్తూ ఉన్నారు. అప్పుడు ఆ యొక్క అతిథి గృహం సేవకుడు అది గమనించి, ఇదేమిటి, మొదటి క్యాండిల్ అనేది పూర్తిగా కరగలేదు, అది బాగానే వెలుగుతుంది, దాన్ని ఆర్పివేయడం ఎందుకు చేశారు, మరొక క్యాండిల్ ఎందుకు వెలిగించారు అని అడగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, అధికారిక ఫైల్స్ చూసినప్పుడు ప్రభుత్వ కొవ్వొత్తి వెలిగించాను, అధికారిక ఫైల్స్ చూడడం అయిపోయింది, ఆ యొక్క కొవ్వొత్తిని ఆర్పివేసి ఈ లేఖ అనేది నా వ్యక్తిగతమైనది కాబట్టి నా వ్యక్తిగత క్యాండిల్ను తీసి వెలిగించాను అని చెప్పడం జరిగింది. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి నిజాయితీకి ఆ సేవకుడు ప్రణమిల్లడం జరిగింది. ఈ విధంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఏవైతే ఆదర్శాలు మనకిచ్చారో, మహానుభావులు ఏవైతే ఆదర్శాలు మనకిచ్చారో ఆ ఆదర్శాలను పాటిస్తూ అవినీతికి వ్యతిరేకంగా నిజాయితీగా ఉంటూ మన యొక్క కర్తవ్యాన్ని నిర్వహిద్దాం.